ఐదు పది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మీరు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఆ, ఇప్పుడు ఆ, మావోయిస్ట్ పార్టీలో ఎలాగుంది?
హ్మ్.
ఇక్కడ మీరు కమాండ్ ఎలా, ఇక్కడ ఎలా ఉంది మీకు కమాండర్గా?
ఇక్కడనే బాగుంది. అక్కడంటే బాగా ప్రాబ్లమ్స్, అక్కడ నిద్ర, టెన్షన్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
కొన్ని నడక ఉంటది.
హ్మ్.
టెన్షన్ కూడా ఎప్పుడు ఏమైతదో అనే ఒక టెన్షన్ కూడా ఉంటది.
హ్మ్.
అంటే తినడానికి కూడా టైంకి తిండి అట్లాంటిది ఏం దొరకదు.
హ్మ్.
ఎప్పుడు నడుస్తా ఉండాలి అక్కడ.
హ్మ్.
ఇక్కడికైతే అంత ప్రాబ్లమ్స్ ఏం లేదు.
హ్మ్.
డ్యూటీకెళ్తాము. డ్యూటీకి పోయొచ్చి మళ్ళీ రెస్ట్ తీసుకుంటాము అందులోనే.
హ్మ్.
ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ మాకేం లేదు.
ఇప్పుడు మీరున్న టీంలో ఎంతమంది మహిళా కమాండర్స్ ఉన్నారు?
డెబ్బై మంది దాకా ఉంటారు.
అంటే డైలీ మీరు అంటే మీ విధి విధానం ఎలా ఉంటాయి? మీ డ్యూటీస్ ఎలా ఉంటాయి?
డ్యూటీ మేము ప పొద్దున లేసి ర గ్రౌండ్‌కెళ్తాం మేము. ఎనిమిది గంటల దాకా గ్రౌండే ఉంటది మాకు. తర్వాత మళ్ళీ పది గంటలకు డ్యూటీస్ ఉంటాయి మాకు. డ్యూటీ లేని టైంలో మేము రెస్ట్ తీసుకుంటాము. డ్యూటీ ఉంటే డ్యూటీకెళ్ళిపోతాం.
హ్మ్.
అంటే మేము ర్యాలీ డ్యూటీ పోతాము, ఈ గస్తీ కూడా పోతాం, అడవిలోకి వెళ్ళిపోతాం. అట్లాంటి డ్యూటీలే మాకు పడతాయి ఎక్కువ.
అంటే అడవిలోకి వెళ్తున్న పార్టీస్కి అంతా బ్యాకప్ పార్టీస్కి ఉంటారా మీరు?
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.